హాయ్ అండి, ఎండతో పని లేకుండా టమాటా చట్నీ అయితే ఈజీగా అయితే తయారు చేశాను. నేను చెప్పే కొన్ని కొలతలను పాటిస్తే మాత్రం ఈ టమాటా పచ్చడి 6 నెలల వరకు అయితే చక్కగా నిల్వ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా 1 కిలో టమాటాలని శుభ్రంగా కడిగేసి క్లాత్తోనైతే చక్కగా తుడిచాను. తడి అనేది ఎక్కడా ఉండకూడదు. ఇప్పుడు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్లో వేసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ అట్లాంటిది ఏమీ యాడ్ చేయకుండా చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనండి అబ్బా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 50 గ్రామ్స్ చింతపండునైతే వేసుకోవాలి. ఈ చింతపండులో గింజలు అట్లాంటివి ఏమీ లేకుండా చక్కగా చూసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు చింతపండు మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఈ చట్నీ అయితేనండి పప్పుచారులోకి, సాంబార్లోకి, ఎందులోకి వేసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా చక్కగా స్పైసీగా ఉంటుంది, చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఈ విధంగా టమాటాలను అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని పక్కన పెట్టేసుకోవాలి. 1 స్పూను మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు డ్రై రోస్ట్ చేసుకొని ఇలా మెత్తగా పౌడర్ అయితే పట్టుకోవాలి. టమాటాలు అయితే ఆరిపోయాయి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చక్కగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలానే 100 గ్రామ్స్ సాల్ట్, 100 గ్రామ్స్ కారము, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పౌడరు, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. 50 గ్రామ్స్ ఇది వెల్లుల్లి పైన పొట్టు తీసేసాను, ఇవి కూడా వేసేసుకొని వీటన్నింటినీ చక్కగా ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయితే పట్టుకోవాలి. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనం కిలో టమాటాలు తీసుకున్నాం కదా, పావు కిలో నేను ఇలా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీని అయితే మనము పోపు అయితే పెట్టుకోవాలి. పోపు దినుసులు అయితే వేసాను. కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలానే కొన్ని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. కరివేపాకు అంతా చిటపటలాడుతుంది, అందుకే మూత పెట్టాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, ఫ్లేవర్ బాగుంటుందండి ఇంగువ వేసుకుంటే.
ఇలా ఇంగువ వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ టమాటా చట్నీని ఇందులో వేసేసుకొని 10 నిమిషాల పాటు చక్కగా కలుపుతూ అయితే దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఈ చట్నీని. అప్పుడే మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది, లేకపోతే తొందరగా పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ పచ్చడి అయితే మనకి 6 నెలల వరకు అయితే ఖరాబు కాకుండా ఉంటుంది. బయట పెట్టుకుంటే 3-4 మంత్స్ అయితే ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా టమాటా పచ్చడి అయితే తయారైపోయింది. Thank you అండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనే కలుసుకుందాం. Bye bye.